నరేష్ నీకేం తెలుసా నెగ్రీనో ఇప్పరాక?
కాదన్నా మా దోస్తాడు.
నీకేం తెలుసా నెగ్రీనో?
ఏమైంది ఏమైంది? అరే అరే అరే
అరే
నీ ఇమ్రాన్ అని నెంబర్ ఉంటాడు, GANGU ఉన్నాడుగా, ఎందుకు ఇది పెద్ద చేసుకున్నాడు? ఈడికి ఈడికి కథం చేద్దామంటే ఈ మూతబార్ గారు ఏం మాట్లాడింది తెలుసా ఈడు?
వాళ్ళకి ఏం అర్థమైతలేదు. పోరీలు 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 ఏం చేస్తారు వీళ్ళకి అర్థమైతలేదు తెలుసా?
అన్న చిన్న పోర, అయ్యో అలా సొంతం అన్న మాట్లాడతారా అన్న? ఫోన్ మాట్లాడతాడా ఎవడన్నా? చెల్లెని గెలికిందంటే ఫోన్ మాట్లాడతాడా?
ఏందిరా ఏం చేస్తావు ఇజ్జత్?
అరే నువ్వు మాట్లాడరా, ముంగటికి వచ్చి మాట్లాడు,
నేను ఏనో ఏనో నేను ఒక మాట
అరే
నువ్వు
చెప్తా, ఏనో
చెప్పేవా సారీ చెప్పేవా.
ముంగట్రా, నువ్వు మాటలు మాట్లాడు.
సారీ చెప్పి నువ్వు ఎవరితో ఎట్లా గుంజి అరే గుర్తు పడతారని చెప్పి పోనీ అని ఇట్లా చేస్తుంటే మీరు ఉంటారు.
ఇప్పుడు
ఎవరు ఏం చేయలేరు, ఏం ఫేమ్ అయితే అట్లా అనుకుంటారు ఏంది మీరు?
సాయనతో మాట్లాడలేనా? సాయనతో మాట్లాడ. Welcome back to Pareshan Boys one. ఇవాళ అయితే ఇమ్రాన్ అన్న మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే మళ్ళీ చేస్తున్నా. ఏంటంటే మా అన్నం తీసుకొచ్చిన. ఇవాళ ఇమ్రాన్ అన్న మీద ఏం ప్రాంక్ చేస్తున్నా నాకు కూడా తెలియదు.
అరే GANGU
కానీ అయితే ఇమ్రాన్ అన్నది ఏంటంటే ఇప్పుడు కెమెరా కూడా నేను మస్తు దూరం పెట్టినా, మీరు చూస్తే చూపిస్తా ఆగండి.
ఏం చూపెడుతున్నావు?
ఉంది కెమెరా
కెమెరా పబ్లిక్ కెమెరా కూడా నేను ఎంతో దూరం అయితే పెట్టినా.
కనబడదు అసలు అది.
రైట్ చూసిరు కదా. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఏందో కూడా మాకు కూడా అర్థమవుతలే. ఇమ్రాన్ మీద ఏదో ఒకటి చేయాలని ఫిక్స్ అయితే అయిపోయినా నేను ఇవాళ. మన నన్ను కొట్టానా ఇమ్రాన్
అరే ఏం చేయండి, నన్ను ఎందుకు పిలిచిర్రా చూతేగాను?
నువ్వేమని చేస్తావు అని చెప్పి పిలిచినామన్నా.
వచ్చినాక, ఇమ్రాన్ వచ్చినాక నన్ను బేడి బేడి కొట్టి, అరే మా చుట్టాలకి ఎందుకు మెసేజ్లు చేస్తుర్రా బే, ఫేమస్ అయ్యారు అని చెప్పి మూతవారి లారా మీకు ఇట్లా కొట్టు, నేను పడిపోతా అటు ఇటు ఇష్టం వచ్చినట్టు కొట్టానా నన్ను చాలా.
ఫోన్లు ఎందుకు లేపుతలేవు, పోయి కొట్టినా.
సరే
చూస్తావుగా ఈ కాళీ ఆడించే ఆట.
ఇక ఇట్లా పడాలి, దెబ్బలు తినాలి తప్పదు. ఇమ్రాన్ నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకుంటా నేను ఇవాళ ఇమ్రాన్ మీద.
అదంతా దొంగ ప్రేమరా
బావా అది తెలిసిపోతుందిరా.
ఏ తెలిసిపోతుంది.
GANGU, నిజంగా. ఇగో నేను చెప్పాడు తినరా, అదంతా దొంగ ప్రేమ.
ఎందుకు
ఇవాళ రియల్ ప్రేమ ఏందో తెలుస్తుంది, నువ్వు చూడు.
రైట్. ఇవాళ ఇమ్రాన్కి నా మీద ప్రేమ ఎంత ఉందో తెలుసుకుంటా.
చూద్దాం.
ఇలా మస్తు దెబ్బలు అయితే తింటా. ఇమ్రాన్కి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి అన్న ఇట్లా కొడుతున్నా అని చెప్పి చెప్తా. చూడు ఏం చేస్తాడో చూద్దాం.
మస్తు పడితేవా నీకు.
హలో మాట్లాడు వద్దానా?
హలో
భయా అన్నా ఏడున్నావు అన్నా?
అయ్యో ఈడ ఇంటి దగ్గర.
అన్నా ఈ GANGUవానికి ఇదే నేర్పించావా నువ్వు?
కాదా నువ్వు చేయలే ఇప్పుడు ఎందుకన్నా?
ఏ గమ్మును నరేష్, నేను మంచి మర్యాద ఇస్తున్నా మీకు, ఆగు
అరే కొట్టకనా, అరే కొట్టకనా, ఎందుకు కొడుతున్నావు అన్నా?
ఆగు అన్నా.
కొట్టకుండా మాట్లాడానా?
ఏమైందన్నా వీనికి ఒక పిల్లకి మెసేజ్ చేసిండు, మన మన ఇంట్లోనే రిలేషన్ ఆమెకి. అయితే ఫోన్ చేసి మాట్లాడిర్రు వాళ్ళు, ఎందుకు చేస్తున్నావు ఎవరికి వాళ్ళకి చేసి వాళ్ళు చేసిర్రు ఇంకి, వాళ్ళు ఫోన్ చేసిర్రు ఇంకి, ఎందుకు ఇట్లా మెసేజ్ చేస్తున్నావు అని ఇంట్లో తెలిసిపోయింది అన్నా.
అన్న నువ్వు వీడికి వచ్చినాక మాట్లాడన్నా, నేను అట్లనే మాట్లాడినా, నువ్వు వీడికి వచ్చినాక మాట్లాడి, వీడు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడినంట. అరే నువ్వు గమ్మునుండ్రా, నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్ ఏ జర్రా జరుగు మీరు అంత ఏంద్రా అన్నా? చెప్పన్నా చెప్పు, ఏం చేసిడన్నా నువ్వు? అరెతిరే కొడితే ఊకుంటావా? ఊకుంటావా అన్నా నువ్వు? ఎవరు ఈడు GANGU, ఆ చిన్న పెద్ద మర్యాద లేదు, వచ్చి మాట్లాడరా అంటే మీరే రాండి మా ఏరియాకి చూసుకుంటా నేను అంటే ఏమన్నట్టన్నా?
ఏదో నోరు జారేసినా.
ఒకసారి మాట్లాడు
అన్నా.
ఏమైంది తమాషా చేస్తున్నావా?
అరే నువ్వు చెప్పు బే, కరెక్ట్ మాట్లాడు.
నాకు తెలియదన్నా, నేను నేను ఇగో ఓరో వేసిరా నా ఫోన్లోకి, నాకు కూడా తెలియదు నిజంగా. నేను చేయలేనా నిజంగా, అందుకనే అంత రుబాబా మాట్లాడినా. సాయనోళ్ళది కానీ తెలియదన్నా, లేకపోతే చేయకపో.
చెప్పు మళ్ళీ ఆ మాట చెప్పు, మళ్ళీ ఊరు రుబాబుగా మాట్లాడుతున్నావు అంట.
అన్నా నువ్వు వీడికి రావన్నా, అవన్నీ కాదు, నేను నేను ఒక్కడిని వచ్చి మాట్లాడినా. ఇప్పుడు వాళ్ళందరినీ పిలిస్తే మళ్ళీ పెద్దగా అవుతుంది, ఇప్పుడు మంచి పేరు బ్యాడ్ అవుతుంది. జల్దీ రా అన్న.
అరే నేను వచ్చి వచ్చి కొడుతాను నా కొడతాను అలా వాడే ఏం కాదు.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no.
Five minutes later.
ఇంకొంచెం బాగానే ఇమ్రాన్ వస్తాడు. ఇమ్రాన్ నా ముంగటైతే అలా మస్తు కొట్టేస్తాడు సాయన్ అన్నాను. ఇమ్రాన్ ఏం చేస్తాడు, ఎట్లా రియాక్ట్ అవుతాడు, ఏంది అసలు ఏందో.
అరే మీ మీద ప్రేమ ఉండదు రా అన్నకి, ఉండదు.
ఎందుకుంటుందా?
ఇట్లాంటి ఇట్లాంటి లెక్కలు చేస్తే ఎవరు ఎంకరేజ్ చేయరు.
ఎవరు ఊరుకోరు. కానీ మనం చేయలే, ఉత్తిగా ప్రాంక్ ఇది. నిజంగా అనుకుంటున్నారు పబ్లిక్.
ఇట్లా చేస్తే ఎవరు ఊరుకోరు. అర్థమైందా?
ఏం చేస్తావు
GANGU? నిజం చెప్పు, అవన్నీ కాదు.
టీ షర్ట్ మొన్ననే కొన్నా, లూజ్ అవుతుంది, జర మెల్ల పట్టుకోనా ప్లీజ్.
టైట్ ఉందనే పట్టుకున్నా. ఏమైంది ఇప్పుడు?
ఏం సారీ చెప్పినా?
సారీ? అరే సారీ కాదు, నువ్వు అరే తీరు ఎట్లా కొడతావు? ఆయన ఎవరో తెలుసా?
నాకు తెలియదా.
నన్ను కొడతావా?
నువ్వు అంటున్నావు అన్న అరితిలో కొట్టినా నాకు.
మరి నీకు తెలియనప్పుడు నువ్వు ఎందుకు చార్జ్ చేసినావు?
అన్న నాకు ఏదో
అది కాదు, నువ్వు అందరితో ఇట్లనే చార్జ్ చేస్తావా?
చేయలే అన్న.
మళ్ళా
వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉంటుంది అన్న ఐడి.
ఏమైంది?
ఇద్దరు ముగ్గురు వాడతారన్న ఐడి.
నాకు ఈ ఐడి మరా వాళ్ళకి ఎట్లా ఇస్తావురా?
నేను ఎట్లా ఇస్తాను రాని అన్న అన్న వచ్చిన
అవన్నీ కాదు GANGU, నీకు మంచి రెస్పెక్ట్ ఇస్తుండే.
అవునా?
నేను మాట్లాడిన తర్వాత బి నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు అంటే నరేష్ నీకేం తెలుసా నెగ్రీనో ఇప్పరాక?
కాదన్నా మా దోస్తు.
నీకేం తెలుసా నెగ్రీనో?
అరే
అది కాదు, నువ్వు భాయ్ నై నై జీ భయ్యా, तेरे को कितने इज्जत देते?
ఒక మాట విను. ఇజ్జత్ ఇస్తారు. ఏమైంది చెప్పు.
నై భయ్యా,
మాట్లాడతా కదా.
అది కాదన్నా, నేను వచ్చి మాట్లాడినా ఏంది ఇది?
నిన్ను మొన్న రుబాబుగా మాట్లాడినా.
విన్నావా? ఇప్పుడు ఏమంటావు?
ఏమో
ఇప్పుడు ఏమంటావు?
తెలియక మాట్లాడిండు అంటున్నా.
ఏం మాట్లాడినా నా వాడు? ఏం
ఆగనా?
ఇగో ఒక మాట, నాకు ఇజ్జత్ పెడతా అంటూ ఉంటానా, లేదంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతా. ఆడు దొరకడా?
అరే మీరు పనికిరాని పనులు ఎందుకు?
వాడు దొరకడా?
నాకు తెలియదు నువ్వు అని నేను చెప్తున్నా.
వాడు దొరకడా చెప్పు.
అన్న వేరోడైతే నేను మాట్లాడుతున్నా.
నేను మాట్లాడుతా. ఏమైంది అసలు మ్యాటర్ చెప్పు.
అన్న ఆల్రెడీ చెప్పిరంట, వాళ్ళ ఇంట్లో తెరు ఈడు మెసేజ్లు పెట్టిండు, ఆ పిల్లకి ఇష్టం లేదు చెప్పిందంట. మళ్ళీ రిపీట్ రిపీట్ మెసేజ్లు పెడుతుండు, ఎన్నో చూసిండంట, కాలేజ్ కాడ చూసినా అది ఇది అని రిపీట్ రిపీట్ మెసేజ్లు పెట్టిండు. ఆ పిల్ల ఐడి వాళ్ళ అన్న చూసిండు, చూస్తే ఈయన మెసేజ్లు ఉన్నాయి. ఏమని ఉన్నాయి? ఇట్లా నువ్వు అంటే ఇష్టము, నేను కలవాలి, నేను రోజు కాలేజ్ నేను నేను కాలేజ్ కాడ చూస్తున్నా, పోనీ అన్న అయితే నువ్వు పోనీ తెలియక చేసిండు. వాళ్ళ అన్న ఫోన్ చేసి, బ్రో ఇట్లా మెసేజ్లు వస్తున్నాయి నీ తరఫు నుంచి, నువ్వు ఒక మంచి సోషల్ మీడియాలో ఉన్నావు, నీకెందుకు ఇవన్నీ అని అడిగాను. వాడిని నువ్వెవరు, నీకెందుకు?
ఎందుకు నీకు అవసరం
అరే నువ్వు అన్న ఇప్పుడు మాట్లాడు.
నేను
నువ్వు ఇటున్నానా? నువ్వు అన్నా నువ్వు ఇట్లా అన్నా నువ్వు ఇట్లాంటి దానికి ఎంకరేజ్ చేస్తావంటే చెప్పన్నా. మరి ఏంది ఆడు ఏమన్నాడు తెలుసా?
వాళ్ళకి తిడతా నేను.
ఏమన్నాడు?
అవును వదిలే
వీడు వీడు ఎగురుతుండు. వీడు ఏం ఎగురుతున్నావు?
అరే నువ్వు ఆగు.
అరే నీకు ఎప్పటి నుంచి పరిచయం రా?
మళ్ళా నేను జరగాల ఏంది?
ఎప్పటి నుంచి పరిచయం చెప్పు. ఆడు చేసింది తప్పు కాదా?
మరి
ఏం తెలియక చేసిండు? సరే తెలియకుంటే చేసిండు, మెసేజ్ చేసిండు. దాని తర్వాత ఫోన్ మాట్లాడిన తర్వాత ఇప్పుడు అన్న నువ్వు వచ్చినావు, ఇప్పుడు నువ్వు వచ్చినావు
సంపాదించుకొని ఈ పోరీలు ఎందుకు మీకు అర్థమైతే?
పిల్ల జోలికెళ్ళద్దు నాన్నా, సంకనాకి పోతావు కన్నా.
నేను సారీ ఆయనకు చెప్తాను కావాలంటే.
అరే సారీ కాదు, నేను వాళ్ళని పిలుస్తానా?
వద్దు సాయి, ఎందుకు తెలియక చేస్తారు.
వద్దన్నా, నేను వాళ్ళని అది కాదన్నా, పడితే ఇగో నువ్వు నేను ఫోన్ చేసినప్పుడు మాట్లాడితేనే అయిపోతుండే. వీడు ఏమన్నాడు తెలుసా? నా బస్సుకి రాండి చూసుకుంటా అంటే ఏమన్నట్టు?
ఎందుకు నీకు అవసరమా చెప్పు.
పెద్దవాళ్ళు ఎంత చెప్పినా వినదు మనసు బలుపు ఎక్కి.
సుభాష్ ఫోన్ కర్రు.
పొద్దున వచ్చినా నేను.
నిన్ను ఫోన్ లేవట్టలేవని ఇంటికి ఫోన్ చేస్తే ఇంటికాడికి పోతే వీడికి రమ్మని చెప్పింది తెలుసా? వీడికి రా అన్న మాట్లాడతాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి అన్నా నాకు తప్పు లేదన్నా, నా తప్పు అయిపోయింది.
అన్న ఇప్పుడు కాలు మొక్కమంటే మొక్కుతానా సార్?
ఎందుకు మొక్కుతావురా? ఎందుకు మొక్కుతావు? దేనికి మొక్కుతావు? నువ్వు అప్పుడే చూసుకున్నాడు ఉండే. ఇప్పుడు నీ గల్ల పట్టుకొని ఆగన్నా అన్నా. ఇగో నువ్వు అంటే మంచి రెస్పెక్ట్ ఉందన్న. ప్లీజ్ ప్లీజ్ అన్న, ప్లీజ్ వద్దు, వద్దన్న వద్దు, నువ్వు అర్థం చేసుకో, నువ్వు జరుగు, నువ్వు జరగన్నా.
నేను ఏమంటున్నా ఇప్పుడు కొడితే ఏమొస్తుంది నాకు?
ఏంది?
కొడితే ఏమొస్తుంది?
మరి ఆడ అట్లా సరే అన్న.
నేను సంజాయిస్తా అంటున్నా నా ఆమె మీద నువ్వు
అప్పుడు కొట్టక ముందుకే వీడు అప్పుడే ఆలోచించాలి ఇవన్నీ. వానికి రెండు సార్లు టైం ఇచ్చినాం. అప్పుడు అరే తిరే అరే తిరే ఈడు కళ్ళ పట్టుకుంటా ఆయన కొడితే ఏమన్నట్టు?
బయట వాళ్ళు ఏం కొడతారా?
నరేష్ ఈడికి రా, ఈడున్నా నేను, ఏంది ఇది నాకు ఫోన్లు చేసుడు?
ఏం చేస్తురు?
ఓనోన్ అన్నా
ఎవరు మనోళ్ళు ఎవరు
భయ్, ఏ బి ఏ ఏ బాత్ సూదో ఓరో వదలనన్నా నేను.
ఒక్కసారి వదులు, ఒక్కసారి వదులు సాయి, ఎందుకు అట్లా
ఓరోలతో ఫోన్ చేపిస్తుండు ఇంకా ఉల్టా. ఈ తప్పు చేసింది కాక.
ఎవరితో ఎందుకు?
అరే నువ్వు చేయలే, నువ్వు చేసావా లేదా?
వద్దు సాయి, ఆగు.
నువ్వు చేసావా లేదా?
వద్దు సాయి, నా మాట విను. ఎందుకు అట్లా చేస్తున్నావు?
అన్న, ఇది పద్ధతి కాదు.
నేను చెప్తున్నా, నా మీద తెచ్చేయి, నా మాట మీద
నేను ఎప్పుడన్నా- ఏ ఒక అన్న ఒక నువ్వే ఎట్లా చేస్తే ఎట్లా అన్న?
నా కొడితే కొట్టానా నేను ఊరికే చేయ
ఒక్క- ఒక్క మాట ఒక్క మా- ఆ, చెప్ప చెప్పన్న చెప్పు చెప్పు.
నేను ఒక మాట నేను నా- నా మాట విను, నా మాట విను, నేను ఒక మాట చెప్తా. దానికి వచ్చిన తర్వాత నువ్వు ఆ- అది చెయ్యి.
ఆ, చెప్పన్నా.
నువ్వు నువ్వు పిలుస్తా అంటున్నా, నేను మాట్లాడుతున్నా అంటున్నా కదా.
ఏమని?
భయ్యా గంగుబాయ్ ఏమైంది అన్నా?
ఏ- ఏమైంది ఏమైంది?
ఏమైందన్నా ఇమ్రాన్ అన్న ఏమైంది చెప్పు.
విను, నువ్వు చెప్పు, ఏం కాలే, మాట్లాడుతున్నా, మీకు తెలియదంట.
ఆ చెప్పన్నా ఏమైంది?
ఏమైంది? ఏం కాలేదు, మీ
మొత్తం క్లియర్
మీ మీ
లొల్లి కాదు, మా
రే ఆగరా,
చేసినాక నువ్వు
వేరే లొల్లి, వేరే లొల్లి సాయనతోటి కాదు.
నువ్వు ఆగు ఆగు అన్నా.
వచ్చి ఎవరుతున్నాను
నేను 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 ఏమంటున్నా, నువ్వు పిలుస్తా అంటున్నావు, ఇవి అదే మనం మాట్లాడుకుంటే అయిపోతుంది.
ఆ,
నువ్వు మాట్లాడుతున్నావు అని తెలియదు అంటున్నా కదా, వేరే వాళ్ళు చేసిర్రు అంటున్నా కదా, వానికి తెలియదు అంటున్నా కదా, ఇప్పుడు ఒప్పుకుంటున్నా కదా వాడే.
ఆ, సరే నువ్వు ఎట్లా నమ్ముతావు చెప్పన్నా. వేరే వాళ్ళు చేసిరా నువ్వు ఎట్లా నమ్ముతున్నావు చెప్పు.
వాళ్ళు చెప్తున్నా కదా, వాళ్ళకి చెప్ చెప్తా
వాళ్ళని పిలిపించి చెప్తానా అన్న, వాళ్ళని
వీని ఫోను ఓలే.
అంటున్నా కదా.
పిలిపిస్తానా సానా, మా వాళ్ళని పిలిపిస్తా ఎవరు చేసిరా
అరే నువ్వు కొట్టిన తర్వాత మళ్ళీ పిలిపి అన్నా.
అరే
ఈడు తప్పు
ఇను, నేను చెప్తున్నా
అన్న కొడితే ఏం రాదన్న
మాట్లాడుతున్నా లేదా అన్నా?
తప్పు నేను మా ఏం చేస్తావు?
మాట్లాడు, కొడితే ఏం రాదన్న మాట్లాడు,
ఇగో ఇనో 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 ఇనో
ఇటును
అయిపోతుంది.
ఇగో నేను ఒక మాట చెప్తా, నువ్వు కొట్టు ఒప్పుకోబడతా. నువ్వు వాళ్ళ వీళ్ళకి పిలిచి ఓవర్ ఇగో
ఆడు తిట్టిన తర్వాత కొడతారు. వాడు తిట్టిన తర్వాత ఎట్లా మాట్లాడింది తెలుసా నరేష్, నీకు తెలుసా?
అరే వాళ్ళు అట్లనే మాట్లాడిరానా
నువ్వేదో తెలియక మాట్లాడినేమో అన్న, లాస్ట్ చెప్పిన
ఏం తెలియక మాట్లాడు. చిన్న పోరాడా ఈడు, చిన్న పోరాడా బబ్బుగాడా ఈడు చెప్పు మరా.
అన్నా? ఏ పోరోడు పడుతున్నా ఉల్టా మాట్లాడితే చెప్పు.
నువ్వు మేము ఎట్లా పడతాం రా?
నువ్వు కాదన్నా, వేరేడు ఎవరో
సరే
ఒక
మాట్లాడితే నేను ఎందుకు పడతానా సానా?
అరే నువ్వు నీ తప్పు ఉందిరా, నువ్వు వాడాలి.
అరే అవనా నేను అరే మళ్ళా
నువ్వు నువ్వు మెసేజ్ చేసుడే తప్పు.
అరే మీకు పనికిరాని పనులు అది చేసుకుంటా ఎందుకు ఇజ్జత్ తీసుకుంటా?
నీ మెసేజ్ చేసుడే తప్పు.
చెప్తున్నా ఆయన చేయలే అని చెప్తున్నా అన్న.
అయినా కానీ అన్న ఉన్లో క్యా బోలే భయా इसको तेरा सूरत देखे तेरा सूरत देख के सुन क्या बोले మాలూమ్. ఏమన్నారంటే అరే గా నా ఇమ్రాన్ అని నెంబర్ ఉంటాడు GANGU ఉన్నాడుగా, ఎందుకు ఇది పెద్ద చేసుకున్నాడు, ఈడికి ఈడికి కథం చేద్దామంటే ఈ మూతబార్ గారు ఏం మాట్లాడింది తెలుసా ఈడు? ఏ పో అన్న పో అన్న, తప్పనా ఇది, చాలా తప్పు నువ్వు
నేను దానికి యాక్సెప్ట్ చేస్తా, అది కాదు సాయి. ఈనో ఇగో ఈనో నేను ఒక మాట చెప్తా, కొట్టు, నేను వద్దు అని చెప్తలే, కానీ ఏంటంటే వాళ్ళకి అర్థమైనట్టు చెప్పు.
సారీ చెప్తున్నానా,
వాళ్ళకి ఏం అర్థమైతలే, పోరీలు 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 ఏం చేస్తారు, వీళ్ళకి అర్థమైతలే తెలుసా.
అన్న. చిన్న పోర అయ్యో అలా సొంతం అన్న మాట్లాడతారా అన్న? ఫోన్ మాట్లాడతాడా ఓడన్నా? చెల్లెని గెలికిందంటే ఫోన్ మాట్లాడతాడా?
ఏంది ఏం చేస్తారు, ఇజ్జత్
వాళ్ళు ఈడు తలుచుకుంటే ఏమవుతాడు? ఈడు కేసు పెడితే ఏమవుతుంది? ఇజ్జత్ ఉంటుందా? ఏంది
ఇజ్జత్ పోతుంది, ఏం చేస్తారు? నేను ఏం చేయకుండా ఒకడు ఒక మాట అంటే కూడా నేను తిరిగి చెప్తలేను తెలుసా.
ఫోన్ చేయనా మాట్లాడతా, సారీ చెప్తానా, సారీ చెప్పేస్తానా, ఫోన్ చేయి
ఏంది
చెప్తా అంటున్నా, సారీ చెప్తా అంటున్నా.
చెప్తానా, సారీ చెప్తాను.
వద్దు, నువ్వు వాళ్ళని పిలిపిస్తా ఆ పిల్ల అన్న.
ఎందుకు సాయి పెద్ద చేస్తున్నావు?
నేనేం పెద్దగా చేయదలుచుకోలే అన్న. వీడు నేను ఫోన్ చేసినప్పుడే అర్థం చేసుకుని వాళ్ళకి సారీ చెప్తే ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత నేను వచ్చి నేను మధ్యలో వేస్తుండవాడు అంతే. ఇదంతా కావచ్చు కానీ నేను మధ్యలో వేస్తుండు వీడు.
అదే మధ్య సరే సారీ చెప్తా సరే.
వీడు ఏదో బ్లేమ్ చేద్దామని చూస్తున్నావు మమ్మల్ని.
అరే నేనెందుకు చేస్తానా అన్నా, నేను చెయ్యనా అట్లా.
ఎందుకు చేస్తామన్నా?
ఇప్పుడు అన్న వీడు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుండు? నువ్వు ఒక్కసారి ఒక్క ఒక్కసారి నువ్వు రికార్డింగ్ ఎట్లా మాట్లాడుతుండు?
అరే ఆగనా, సరే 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 అన్న, అన్న కొట్టానా, సరే కొట్టు, కొట్టానా, విలువ పిలిచి కొట్టు, కొట్టానా, కొడితే కొట్టానా, కొడితే కొట్టానా, ఏం చెప్తామా ఆయన
ఏం కొట్టాలిరా నేను? నేను నేను ఏం కొట్టాలి చెప్పు, ఏం కొట్టాలి? అయ్యి ఫోన్ వీడికని పో.
అరే GANGU ఎందుకురా అట్లా మాట్లాడినావు నువ్వు, దేనికి మాట్లాడరా అని ఫోన్ చేస్తే ఈ ఈ ఈయన ఏమంటాడు తెలుసా, ఈయన ఏమంట ఏమంటాడు
ఏం ఏం
నేనేమన్నా అన్న, ఏమన్నా అన్న,
తెలుసా,
ఒక మాట చెప్తా ఇప్పుడు ఇప్పుడు నేను నేను ఒక
వాళ్ళతోటి నువ్వు ఓన్ అయితేందిరా అన్నా.
నువ్వు అని తెలియదన్నా
మాట చెప్తా నేను అయ్యో
ఇప్పుడు నీ దగ్గర ఇట్లా మాట్లాడుతున్నా అలా రికార్డింగ్ నిన్ను, నువ్వు రికార్డింగ్ నిన్ను రికార్డ్ పోనీ రికార్డింగ్ పెట్టి నేను వీడియోలు చేయాలా, ఒక వీడియో చేయాలా అయింది మరి ఏందన్నా ఇడు
ఎందుకు సార్ ఏం ఇజ్జత్ తీద్దాం అనుకుంటున్నా?
అన్న, మంచిగా మాడుతూ మంచిగా మాడుతాం కదా అన్న, మేము గిట్ట మళ్ళా
నేను అన్నా అయ్యో తేకో బాయ్. సరే అన్న ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా నేను గమ్మున ఉంటాను, నువ్వేం మాట్లాడుతావు మాట్లాడు మాట్లాడన్నా, లేదా అన్నా
ఎందుకు అవసరం ఎందుకు చెప్తారా? ఏదో ఇజ్జత్ తీయాలా ఏంది మళ్ళీ? ఏంది మళ్ళీ మనోని మీదకి ఎందుకు వస్తారు మీరు?
చెప్పు, లేదంటే నేను అలా పిలిపిస్తా, నువ్వు పక్క జరిగిపో, నువ్వు
అన్న వచ్చిన వచ్చినా కొడితే ఎవరు ఊరుకుంటారు అన్న చెప్పానా?
ఎందుకు సాయి పెద్ద చేసుడు?
ఇగోటి నువ్వు నువ్వు పక్క జరిగిపో, నేను పక్క జరిగిపోతా.
నేనే
వాళ్ళే అన్నారు కదా ఏరియాలోకి పిలిపిస్తా అని, వాళ్ళే వస్తారు పిలిపించుకోరు, వాళ్ళు వస్తారు పిలిపించుకోరు.
నేను బాబు ఏం చేస్తారు మీరు?
అరే నువ్వు మాట్లాడరా, ముంగటికి వచ్చి మాట్లాడు,
నేను ఏనో ఏనో నేను ఒక మాట
అరే
నువ్వు
చెప్తా.
చెప్పావా సారీ
ఏనో
ముంగట్రా,
చెప్పావా
ఏం మాట్లాడాలన్నా?
నువ్వు మాటలు మాట్లాడు.
సారీ చెప్పి నువ్వు ఎవరితో ఎట్లా గుంజి
ఇప్పుడు
అనే ఫోన్ చేసిండన్న. ఫోన్ చేసి ఏమైందిరా భయ్ మెసేజ్ చేసిన అది అంటే, అన్నా నేను చేయలే అన్న, మా ఫ్రెండ్స్ దగ్గర ఉంటా ఐడి కొంచెం.
ఆయనకు మెసేజ్ చేసినావా, ఏమైందిరా మెసేజ్ చేయనీకి అన్ననికే, నా చెల్లెకి ఎందుకు మెసేజ్ చేసినావా అని అడిగిందంట.
లేదు బా, మీకు ఒక మాట చెప్పు. అయ్యో నీకు గర్ల్ ఫ్రెండ్ అయ్యో
నువ్వే నువ్వు ఓన్ వీరా అని మాట్లాడతావా?
అవ్వనా నేను అట్లా మన అట్లా మాట్లాడలే అన్న, ఆయననే రుబాబా మాట్లాడాడు.
మరి నువ్వు ఎవరు, నేను ఎవరికి మెసేజ్ చేసినా నీడే అంటున్నంట ఉల్టా.
అవు అడిగినా నేను మళ్ళీ వేరే వాళ్ళకి చేస్తే మా దోస్తుగాడు చేస్తాడా అన్న.
సరే నేను స్క్రీన్ అన్న ఒక్క నిమిషం నేను ఆయన పిలిపిస్తా, స్క్రీన్ షాట్లు పంపిస్తా, నా పిలిపిస్తా, నువ్వు వాళ్ళతోటే మాట్లాడుకోరా బై
ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా? అరే
లే
బై తూ బి.
వద్దన్నా
సారీ
వాళ్ళకి చేయకు, వాళ్ళకి
అది కాదన్నా,
చెప్తే అయిపోతుంది అన్న, ఫోన్ కట్ చేయనా
చేయకు, ఇనో ఇనో వాళ్ళకి చేయకు. ఇగో ఒక మాట చెప్తా, ఇగో ఇనో నేను ఒక మాట చెప్తా.
అది కాదు,
ఇప్పుడు పెద్ద చిన్న దానికి ఇంత పెద్దగా అవుతుంది ఎందుకు అంటున్నా. లాస్ట్కి ఏం లేదు, అది కాంప్రమైజ్ అవుతుంది. నువ్వు చెప్పు సాయి, అయిపోతుంది.
ఏ ఊకో అన్నా నువ్వు నువ్వు ఊకో ప్రతి దానికి.
ఎందుకు ఇట్లా టెన్షన్ పెడుతున్నారు? మాకు మస్తు టెన్షన్లు ఉన్నాయి సాయి, నువ్వు ఎందుకు టెన్షన్లు పెడుతున్నారు?
అది అన్న అందరికీ టెన్షన్లు ఉంటాయి అన్న, లైఫ్ అన్నది అందరికీ టెన్షన్లు ఉన్నాయి.
మరి ఎందుకు అది చేస్తున్నావు? ఇప్పుడు ఇప్పుడు వేరే పనులు ఉంటాయి కదా సాయి. ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు అంతా అంత పెద్ద లాగ్ అవుతుంది అది.
స మరి నువ్వే నువ్వు అన్న
నేను చెప్తున్నా, నేను కొట్టుమంటే కొడతా, నేను నీకు అట్లా చూడాలనుకుంటే కొట్టుమంటే కొడతా నేను.
సరే మాట్లాడన్నా, మాట్లాడు, నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడన్నా.
నేను ఏం చెప్ సారీ చెప్పురు. అరే మీకు
చెప్తున్నా అన్న, సారీ
చెప్పినామన్నా?
సిగ్గు ఇషారం ఏమైనా ఉండాలా?
చెప్పినా
ఈడ ఒక్కొక్కడు ఒక్కొక్క మాటలు అంటుంటే కూడా నేను ఒక మాట చెప్పకుండా కాముష్ నేను లొల్లిలు చేయలేకనా, నేను అది చేయలేకనా, ఆ మంచి చేయలేకనా? అరే గుర్తు పడతారని చెప్పి పోనీ అని ఇట్లా చేస్తుంటే మీరు ఉంటారు. ఎవరు ఏం చేయలేరు, ఏం ఏమైతే అట్లా అనుకుంటారు ఏంది మీరు?
సాయనతో మాట్లాడలే సాయనతో మాట్లాడ
నేను నేను కూడా అట్లనే చేసుకుంటా, అందరి మీద ఎగురుతే ఎట్లుంటుంది?
వాళ్ళు ఫోన్ చేసి
దండం పెట్టుకుంటా తిరుగుతున్నా నేను, నాకెందుకు ఇట్లా చేస్తున్నా లైఫ్ మొత్తం?
ఫోన్ చేసి అంటున్నా వాళ్ళు డైరెక్ట్ అంటే నేను ఎట్లా బాయ్
ఎవరు ఫోన్ చేసి చెప్తే ఎప్పుడు మీ తప్పు ఉన్నప్పుడు ఒప్పుకోవాలా కాముష్?
నువ్వు ఏకీ బా అన్నా, వీని కొట్టనీకే రెండు నిమిషాలు కాదు, వాళ్ళు నీ ముఖం చూసే ఊకురు, నీ ముఖం చూసే. ఎందుకు ఆ ఇమ్రాన్ అన్న ఇజ్జత్ ఖరాబ్ అవుతుందనే నీ ముఖం చూసే ఊకురు. లేదంటే లే, వీని రెండు నిమిషాలు కాదు, వీనిది తిన్నదంతా అరగాలి
ఏంది హీరోలు అనుకుంటుర్రా ఏంది? ఏం చేద్దాం అనుకుంటుర్రు చెప్పు.
అని అడుగు. నువ్వు అడుగు, తప్పు చేయాలని చెప్పి ఇటుకని వెళ్ళిపోతా బండి తీసుకొని.
అరే ఒక్క ఒక్క ఏమన్నా దెబ్బలు తినే వీడియో పడ్డదనుకో గలీజ్ అవుతుంది.
అరే నువ్వు చెప్పురా తప్పు
అరే సాయి నేను
చేసినా తప్పు చేసినా
చెప్పు.
చెప్తున్నా,
తప్పు చేయాలని చెప్పు, బండి తీసుకొని ఇప్పుడు వెళ్ళిపోతాడు.
చేసిన అంటున్నా అన్న, చేసినా అన్న, కొట్టినావా అన్న, ఇంకా కొట్టిస్తావా?
చూసావా?
కొట్టి మళ్ళా
ఏం కొట్టాడు రా? కొట్టు కొట్టుడా? అరే నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నేను ఏమనలే ఇప్పటి వరకు. నేను వాళ్ళని పిలిపిస్తా రెండు నిమిషాలు, నువ్వు వాళ్ళని ఆపు.
ఫోన్ చేయన్నా, సారీ చెప్తాను.
ఉల్టా ఉల్టా తిడతారా అన్న? ఒక చెల్లెని గెలికింది కాక ఉల్టా వాళ్ళనే తిడతాడా? వీడు ఏమనుకుడు? అదే ప్లేస్లో వీడు ఉంటే వాళ్ళ ఇంట్లో ఉంటే ఎట్లుంటుంది?
ఇప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుందా?
తప్పు కాదా
అరే మీకు వంద సారి చెప్తా అవసరం లేదు, ఆ టైం వేస్ట్ అంతే, పైసలు వేస్ట్, టైం వేస్ట్. వాళ్ళకి గంటలు గంటలు తిప్పి అది చేసి ఇగో లొల్లిలు చేసుకుంటా ఏమొస్తుంది చెప్పు? ఇద్దరు ఉన్నారు కదా, మళ్ళీ ఇంకెందుకు అంతమందికి ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటే అయిపోతుందా? ఏం చేస్తారు అంటే పోరీలకు తిప్పి ఏం చేద్దాం అనుకుంటారు చెప్పు?
ఏ వదిలేనా, నేను చెయ్యలేనా, ఆడు ఓడో చేసిండు బయట అన్న.
ఏమొద్దే మళ్ళీ చెప్తున్నా, నీకు తెలివి ఉందా కొంచెమైనా?
వాళ్ళు ముగ్గురు వాడతారు నా ఐడి, మూడు ఐడీలు ముగ్గురు వాడతారా అన్న వాళ్ళకి
అలే పక్కన జరగాల నేను మళ్ళీ చెప్పు మళ్ళా. ఏ
అన్నా? నువ్వు పక్క
వాళ్ళకి.
ముగ్గురు?
జరగన్నా, వీడు విన్నాడు వీడు.
ఏ సార్ ఆగనా
అరే సాయి అట్లా కాదు సాయి, ఇగో ఇనో ఇనో
అన్నా అది నువ్వు
కాదు సాయి,
సార్, ఒక నిమిషం
జరగనా అన్నా, నువ్వు జరగనా?
ఇను సాయి వద్దు ఆగు, నేను చెప్తున్నా ఇను
నువ్వు
అరే
ఒక్కసారి.
నీ మాటనే వింటలేడాడు, నీ మాటలే నీ మాటలే వింటలే.
కొడితే అన్న, కొట్టానా కొట్టానా నేను చెప్
ఇక్కడ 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 ఏ ఓ అన్న ఇమ్రాన్ అన్న, నువ్వు ప్రతి దాంట్లోకి వచ్చి నువ్వు నువ్వు ప్రతి దాంట్లో
అరే వద్దు సాయి, సాయి వద్దు సాయి, అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు సాయి నువ్వు? అరే ఏం చేస్తున్నారు? సరే ఒక పని చేస్తా, వీళ్ళకే తీసేస్తా, పో పో, వద్దు అవసరం లేదా, పో వెళ్ళిపోరు, పో పో, తీసేస్తా సాయి, వద్దు తీసేస్తా, పో తీసేస్తా.
అన్నా. ఏమ ఏమైందన్నా? ఎందుకు తీసేస్తావు?
ఏం చేస్తా మళ్ళా చెప్పు?
దేనికి?
అందరినీ పెట్టుకొని ఉండాలా నేను?
ఎందుకు ఏమైంది? ఏమన్నారు వాళ్ళు? ఏమ
ఏం చే
Why this Kolaveri Adi?
ఏం మజాకాడుతురు?
ఏ GANGU
సాయి ఇగో కొంచెం ఇగో బీపీ కొంచెము అదైపోతుంది తెలుసా,
GANGU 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 GANGU
B P down అవుతుంది, నీకు GANGU అర్థమైతలే, చిన్న చిన్న దాని గురించి పెద్దగా అయిపోతుంది, మీకు అర్థమైతలేదు.
అన్న క్యూఆర్ఎస్ కావాలా అన్న? క్యూఆర్ఎస్ కావాలా గంగు చేసిండు, గంగు చేసిండు, ఆయననే చెప్పిండు, ఆయననే చేద్దామన్నాడు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నువ్వు వచ్చినావు, నేను అందుకే సీరియస్ అనుకున్నా నేను. ఇగో చెమటలు చెమటలు అయిపోయినా నేను. ఇగో అరే నాకు వంద టెన్షన్లు ఉంటాయి, ఏడబెట్టిరు?
అన్న ఓవరేజ్ తాగుతావా?
ఇగో మనం ఇంత కష్టాలలో ఒక వీడియో చేయాలంటే ఆ మూలకు పెట్టినాం చూడు.
ఓ ఆ చెట్టు మూలకి.